Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Special intensive revision SIR ప్రాముఖ్యతను తెలియజేసేలా దేశంలో అనేక చోట్ల అనేక సంఘటనలు జరుగుతున్నాయి అంటున్నారు. దాంట్లో భాగంగా కేరళలో జరిగినటువంటి ఒక స్కామ్ వివరాలని చాలామంది పంచుకుంటున్నారు. ఏం జరుగుతుంది ఏంటి అనేది స్టాటిస్టికల్ వీటి ప్రకారం కూడా చెప్తూ, Kerala has more Aadhaar cards than the number of people in the state. Aadhaar count exceeds Kerala's population. An RTI reply from UIDAI shows Kerala has 4,09,68,282 Aadhaar cards against a population of 3,60,63,000, over 49 lakh more, a higher gap than most states. ఇది ఒక ప్రధాన దినపత్రిక, జాతీయ దినపత్రికలో వచ్చినటువంటిది మాత్రమే కాదు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆధార్ అంటే UIDAI వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాధానం అంటున్నారు. కేరళ జనాభా మొత్తం 3,60,63,000 అయితే ఆధార్ కార్డుల సంఖ్య 4,09,68,282. మరి ఈ 49 లక్షల మంది ఎవరు? బంగ్లాదేశ్ రోహింగ్యాలా, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళ, ఇంకో చోటు నుంచి వలస వచ్చిన వాళ్ళ, లేదా దొంగ ఆధార్ కార్డులా, డబల్ ఆధార్ కార్డులా, లేదంటే నకిలీ ఏమైనా చేయించుకున్నారా? వీటికి సమాధానాలు చెప్పడం లేదు. సో వీళ్ళ అక్రమ ఆధార్ కార్డులు ఓట్లు తీసేయాలా వద్దా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. SIR దాని ఇంపార్టెన్స్ అనేది ఇక్కడే మనకు తెలుస్తోంది. SIR special intensive review. ఎంతమంది కార్డ్ హోల్డర్స్ ఉన్నారు, ఓటర్ కార్డ్ హోల్డర్స్ కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా సరే భారతదేశం మొత్తం కూడా ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ అనేది ఎందుకు అవసరం అవుతుంది అంటే ఇగో దీనికే. జనాభాని మించి ఓటర్ కార్డులు, జనాభాని మించి ఆధార్ కార్డులు, జనాభాని మించి రేషన్ కార్డులు, ఇలా ఉంటే మరి ఎలాగా, ఏం జరుగుతోంది దేశంలో అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు చాలామంది అనేది ఏంటంటే సర్ని తీసుకొచ్చేది ఓట్లన్నీ పీకేయడానికి. ఎవరి ఓట్లు పీకేస్తారు, ఎంతమంది పీకేస్తారు? భారతదేశంలో 142 కోట్ల మంది జనాభా ఉంటే అందులో ఎంతమందికి ఆధార్ కార్డు ఉందంటే 142 కోట్ల మందికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండి తీరాల్సిందే. కానీ అందులో నిజమైనటువంటి భారతీయులు ఎంతమంది ఉన్నారు ఇది తెలుసుకోవాలి కదా. దీనికి ఇంకా వేరే ఏ పని, ఇంకా వేరే మెకానిజం అవసరం లేదా? భారతీయులు కాని వాళ్ళందరికీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పౌరసత్వాలు ఇచ్చేసి ఇక్కడ వాళ్ళని తీసుకొచ్చి పెట్టేసి ఉపద్రవాలు కొని తెచ్చుకుందామా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మరి కేరళలో SIR special intensive review అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటూ కూడా చాలామంది అడుగుతున్నారు. చూడాలి మరి ఇది అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ అనాలా ఆర్ మరి ఏ రకమైనటువంటి ఫెయిల్యూర్ అని దీన్ని అనాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. A big sinister plan for a demography change. ఇది దేనికోసం, ఎందుకోసం, దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు? ఈ పరిణామాలు చాలామందికి ఆందోళన కలిగిస్తున్నాయి. మరి ఎవరు ఈ సర్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు? స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూని వ్యతిరేకిస్తూ ఇది దేశ సమగ్రతను విచ్ఛిన్నం చేయడం కోసమే, ఓటర్ల మధ్య చిచ్చు పెట్టడం కోసమే, ఓట్లన్నీ కూడా తీసేసి వాళ్ళు మాత్రం అధికారంలోకి వచ్చేయాలనేటువంటి దుగ్ధతోటే చేస్తున్నారు అని మాట్లాడేటువంటి వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు అని కూడా ప్రజలు అడుగుతున్నారు. ఇది కేవలం కేరళకు సంబంధించి మాత్రమే కాదు, ఇది కేరళలో జరిగినటువంటిది. మిగతా రాష్ట్రాల్లో కూడా సేమ్ ఇలాంటి ప్రాబ్లమే ఉంది. మరి అలాంటప్పుడు దీనికంటూ ఒక రివ్యూ సిస్టమ్ ఎందుకు ఉండకూడదు అని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి రాహుల్ గాంధీ ఏమైనా మాట్లాడతారా దీని మీద? లేదు పినరయి విజయన్ ఏమైనా చెప్తారా? లేదు ఇంకెవరన్నా మేధావులు దీని మీద మాట్లాడేటువంటి అవకాశం ఉందా? సమాధానం చెప్పే అవకాశం ఉందా? వేచి చూడాల్సిందే. మీరే ఉంటారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ SIR దేశానికి ఇప్పుడు అవసరమేనా కాదా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.